దశాబ్దం క్రితం ఇరాన్లో ఐసిస్ ఉగ్ర సంస్థ వేలాది మందిని చంపి సామూహికంగా ఖననం చేసిన చోట అస్థిపంజరాల వెలికితీత ప్రక్రియను ఇరాక్ అధికారులు చేపట్టారు. నాడు మారణహోమం సృష్టించిన ఐసిస్ వేలాది మందిని బలి తీసుకుంది. మోసుల్ నగరానికి దక్షిణంగా ఉన్న అల్ ఖఫ్సా ప్రాంతంలో అధికారులు తవ్వకాలు చేపట్టి పలు మానవ అవశేషాలను గుర్తించారు. వాటిల్లో 70% ఇరాన్ సైన్యం, పోలీసు సిబ్బందికి చెందినవని అధికారులు అంచనా వేస్తున్నారు.
దశాబ్దం క్రితం ఇరాక్, సిరియాలో ఇస్లామిక్ స్టేట్ ఐఎస్ఐఎస్ ఉగ్ర సంస్థ సృష్టించిన మారణ హోమం తాలూకా సాక్ష్యాలను వెలికితీసే పనిలో ఇరాక్ ప్రభుత్వం నిమగ్నమైంది. 2014 నుంచి 3 ఏళ్ల పాటు పౌర జనాభాపై ఐసిస్ మారణ హోమం జరిపింది. వేలాది మందిని చంపి సామూహిక సమాధుల్లో పాతిపెట్టింది. ఆ సమాధుల తవ్వకాలను ఇరాక్ అధికారులు ప్రారంభించారు. ఇరాక్లోని మోసుల్ నగరానికి దక్షిణంగా ఉన్న అల్ కఫ్సా ప్రాంతంలో అధికారులు తవ్వకాలు చేపట్టారు. ఫోరెన్సిక్ సిబ్బంది, ఇరాక్లోని అమరవీరుల ఫౌండేషన్, సామూహిక సమాధుల డైరెక్టరేట్తో కలిసి స్థానిక అధికార యంత్రాంగం ఈ తవ్వకాలు చేపట్టింది. ఆగస్టు 9 నుంచి ఇక్కడ పనులు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ తవ్వకాల్లో పలు మానవ అవశేషాలను గుర్తించినట్లు పేర్కొన్నారు. వాటిని పరీక్షల కోసం ల్యాబ్కు పంపినట్లు తెలిపారు. 15 రోజుల పాటు ఇక్కడ తవ్వకాలు జరపనున్నట్లు అధికారులు చెప్పారు. దొరికిన మానవ అవశేషాల్లో 70% ఇరాక్ సైన్యం, పోలీస్ సిబ్బందికి చెందినవని అధికారులు అంచనా వేస్తున్నారు. 15 రోజుల తవ్వకాలు పూర్తయిన తర్వాత లభ్యమైన మానవ అవశేషాలకు డిఎన్ఏ పరీక్షలు చేయనున్నారు. అనుమానిత బాధిత కుటుంబాల డిఎన్ఏను సేకరించి వీటితో సరిపోల్చనున్నారు. ఖఫ్సా చాలా సంక్లిష్టమైన ప్రదేశమని, ఇక్కడ తవ్వకాలు జరపడం కష్టంగా మారిందని అధికారులు చెప్పారు. పనులు ముందుకు సాగడానికి అంతర్జాతీయ సాంకేతిక, లాజిస్టిక్స్ సహాయం కావాలన్నారు. ఇక్కడ వేల మృతదేహాలను ఐసిస్ ఖననం చేసి ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆధునిక ఇరాక్ చరిత్రలో అతిపెద్ద సామూహిక సమాధి ఇది అని చరిత్రకారులు అంటున్నారు. నాడు ఐసిస్ ఉగ్రవాదులు తరచుగా డజన్ల కొద్దీ ప్రజలను బస్సుల ద్వారా తీసుకువచ్చి చంపి కఫ్సాలో పడేసేవారని కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. వారిలో 80 నుంచి 90% ఇరాక్ సైనికులు, పోలీసులు ఉండేవారని అంటున్నారు. యునైటెడ్ కింగ్డమ్లో సగభాగమంతటి విస్తీర్ణంలోని ఇరాక్, సిరియా భూభాగాన్ని దశాబ్దం క్రితం ఐసిస్ తన ఆధీనంలోకి తెచ్చుకుని క్రూరమైన పాలన సాగించింది. ఆ సమయంలో ఇరాక్లోని పురాతన మతపరమైన మైనారిటీలలో ఒకటైన యాజిదీ సమాజానికి చెందిన వేలాది మంది పౌరులను అతి కిరాతకంగా చంపింది. మహిళలపై హత్యాచారం చేయగా పురుషులకు శిరచ్ఛేదం చేసేవారు. 2017లో ఇరాక్లో వారి పాలన అంతమవగా 2019లో అమెరికా సాయంతో కుర్షిద్ ఫైటర్లు ఐసిస్ను తరిమి కొట్టడంతో సిరియాలో దాని ఆధిపత్యం ముగిసింది.